సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రమోహుల్ రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి గ్రామం పొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి చెప్తా మూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది అడుగుల మొదటి బహుమతిని సాధించారు రెండో బహుమతిని సాధించిన వారు కుందూరు రామ్ రెడ్డి గారు ఉత్తర్మాది గ్రామం సిరిపిల్ల మండలం నంద్యాల జిల్లా వారి చెప్తా మూడు వేల ఏడు వందల నలభై మూడు అడుగుల తొమ్మిది ఇంచుల రెండో బహుమతి మూడవ బహుమతిగా రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలమ్మ వారి మూడు వేల ఆరు వందల నలభై నాలుగు అడుగుల నాలుగిచ్చులకి మూడో బహుమతి నాలుగవ బహుమతిగా మల్లికొరవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ మోసి పావునూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ మండలం పక్కట్ల జిల్లా వారి చెత్త మూడు వేల మూడు వందల యాభై ఐదు అడుగుల లాగి నాలుగో బహుమతి ఐదో బహుమతిగా కొద్దికే హేర్మిత్ రెడ్డి గారు దినేష్ రెడ్డి గారు జిల్లెళ్ల గ్రామం పోస్పాడు మండల మద్యాల జిల్లా వారి మూడు వేల మూడు వందల రెండు అడుగుల ఏడి నుంచి ఐదో బహుమతిని ఆరో బహుమతిగా దూదేకుల చాందపాష గారు వీరాయపాలెం తెరగొండపాలెం మండల ప్రకాశం జిల్లా వారి చెత మూడు వేల రెండు వందల డెబ్బై రెండు అడుగుల లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని గత మూడు రోజుల నుంచి కూడా దిగ్విజయంగా స్వయప్రదం చేసినటువంటి దేవస్థానం పెద్దలైనటువంటి చైర్మన్ అటువంటి కొన్నూరు కాకినెడ్డి గారికి లోకలవారిపల్లి గ్రామ ప్రజలకు గ్రామ పెద్దలకు కమిటీ రైతు కమిటీ వారికి మరియు వెన్న సత్యనారాయణ రెడ్డి గారికి నమూడు రోజుల నుంచి వచ్చేసినటువంటి పాత్రికేయులకు లాండ్ ఆర్డర్లో వచ్చేసినటువంటి పొలి సిబ్బంది వారికి అందరికీ కూడా యొక్క వెలిగొండ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం